సో ఇప్పుడు మనం ఉన్నాం వరల్డ్లోనే సెకండ్ హైయెస్ట్ స్టేడియం అనమాట. మన క్యాబిన్ అయితే వచ్చేస్తుంది అనమాట. హాయ్ ఎవరివన్, ఈరోజు అయితే మనం ఇప్పుడు మెక్డోల్గంజ్ నుంచి Dharamshala అయితే వెళ్ళబోతున్నాం. దానికోసం నేను రోప్‌వే అయితే ఎక్కబోతున్నాను అనమాట. సో దీని వన్ వే ప్రైస్ వచ్చేసి 500, సో టూ వే వచ్చేసి 750 అనమాట. సో మనం ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోయి టికెట్ అది తీసుకుందాం. సో ఇదన్నమాట ఎంట్రన్స్. టికెట్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనం రోప్‌వే కోసం పైకి అయితే వెళ్ళాలి. సో ఇక్కడే అనమాట మనం ఎక్కేది. సో ఇదే అనమాట లోపల, ఇది క్యాబిన్. సో కొన్ని క్యాబిన్స్ అయితే వస్తున్నాయి ఇటు నుంచి అన్నారు. నెక్స్ట్ వచ్చి క్యాబిన్ అయితే పంపిస్తారంట. మన క్యాబిన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇందులోనే పంపిస్తారంట మనల్ని. చూద్దాం. క్యాబిన్లో అయితే కూర్చున్నాం.
సో అప్రాక్సిమేట్గా 12 మినిట్స్ అయితే పట్టింది టైము. రోప్ జర్నీ అయితే బాగుంది. సో ఎవరన్నా Dharamshala వస్తే సో మస్ట్ అండ్ షుడ్గా ఇదైతే మర్చిపోకండి. జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. యాక్చువల్గా ఈ రోప్వే బయట నుంచి కూడా వ్యూ అయితే బాగుంది. ఓకే, సో మనం ఇప్పుడైతే లోయర్ Dharamshala లో కొన్ని ప్లేసెస్ అయితే కవర్ చేయబోతున్నాం. So let's move. So ఇప్పుడు మనం ఉన్నాం వరల్డ్లోనే సెకండ్ హైయెస్ట్ స్టేడియం అనమాట, అదే Dharamshala స్టేడియం. దీన్నే హిమాచల్ క్రికెట్ అసోసియేషన్ స్టేడియం అని కూడా అంటారు. సో మనం ఇక్కడికి రావడానికి అయితే బస్ స్టాండ్ నుంచి కాంగ్డా వెళ్ళి బస్ తీసుకోవాలన్నమాట. 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అక్కడి నుంచి బై వాక్ 500 మీటర్స్ అయితే రావాలన్నమాట. సో ఇక్కడ 30 రూపీస్ ఎంట్రన్స్ టికెట్ ఉంటుంది. టికెట్ తీసుకుని మనం లోపలికి అయితే రావాలన్నమాట. సో ఇది ఎంట్రన్స్, లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఇదే అనమాట స్టేడియం. సో ఇది స్టేడియం లోపల వ్యూ అనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు పక్కనే మౌంటైన్స్ అయితే ఎక్సలెంట్ వ్యూ ఉంటుంది. సో చూసారు కదా, ఆల్రెడీ ఇది మన లాస్ట్ నడ్డి వ్యూ పాయింట్ దగ్గర నుంచి సేమ్ ఇదే లొకేషన్ చూసాం, కానీ స్టేడియం లోపల కూడా సేమ్ మనకి అదే మౌంటైన్స్ అయితే కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఓన్లీ ఇది ఒక్క గ్యాలరీలోకే విజిటర్స్ని అయితే అలో చేస్తారనమాట. మిగతా గ్యాలరీస్లోకి ఓన్లీ మ్యాచెస్ జరిగే టైంలోనే అలో చేస్తారంట. బాగుంది కదా. సో మనం మ్యాచ్ చూడొచ్చు. మ్యాచ్ కనుక బోరు కొడితే ఈ వ్యూ చూసి ఎంజాయ్ చేయొచ్చు.
నెక్స్ట్ మనం వచ్చిన ప్లేసు సెయింట్ జాన్ చర్చ్ అనమాట. ఇది హిమాచల్ ప్రదేశ్లోనే one of the oldest church అనమాట. దీన్ని 1852వ సంవత్సరంలో కట్టారు. దీని ఆర్కిటెక్చర్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ప్రజెంట్ అయితే ఇది క్లోజ్ చేసి ఉంది. కానీ ఇక్కడ అట్మాస్ఫియర్ అయితే చాలా పీస్ఫుల్గా మంచి న్యాచురల్ లుక్ అయితే ఉంటుందన్నమాట. సో మీరు దీన్ని హిస్టారికల్ ప్లేస్గా విజిట్ చేయొచ్చు. అలాగే మీరు ఒకవేళ క్రిస్టియన్స్ అయితే ప్రేయర్ కూడా చేసుకోవచ్చు. సో నాకైతే ఇక్కడ చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంత ఓల్డెస్ట్ చర్చ్ అయితే నేను ఇప్పటికొచ్చి చూడలేదన్నమాట. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో నెక్స్ట్ మనం వచ్చేసింది డాల్ లేక్ అనమాట. సో యాక్చువల్గా ఈ లేక్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వాటర్తో ఉంటే. ప్రజెంట్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు రైన్స్ లేకపోవడం వల్ల వాటర్ అయితే లేదు. అండ్ సమ్ వర్క్ కూడా ఏదో జరుగుతుందన్నమాట. ఈ లేక్ కనుక ఫుల్గా వాటర్తో ఫిల్ అయిపోతే బ్యూటిఫుల్ వ్యూస్ అయితే ఉంటాయన్నమాట. మీరు గూగుల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడి నుంచే మనం నడ్డి వ్యూ పాయింట్కి కూడా వెళ్తాము. లాస్ట్ టైం ఆల్రెడీ నేను వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. మ్యాక్సిమం Dharamshala లో అండ్ మెక్లోడ్గంజ్లో ఉన్న అన్ని ప్లేసెస్ అయితే ఇప్పటివరకు కవర్ చేస్తాం. ఓన్లీ ఒకటే మిగిలింది, అదే ట్రున్ ట్రెక్ అనమాట. సో ఆ వీడియో అయితే రేపు రాబోతుంది, అది కూడా చూసి ఎంజాయ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ట్రావెలింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.